పురాణాలలో పద్నాలుగు లోకాలు ఉన్నాయి. భూలోకంతో కలిపి భూలోకానికి పైన ఉండేవి ఊర్ధ్వలోకాలు. ఒకటి భూలోకం. ఇచ్చట స్వేదం అంటే చెమట నుండి ఉద్భవించే పేలు, నల్లులు మొదలైనవి, ఉద్భిజాలు గుడ్డు నుంచి ఉద్భవించే పక్షులు మొదలైనవి, జరాయుజాలు స్త్రీ పశువులు గర్భం నుంచి ఉద్భవించే మానవులు పశువులు అని మొత్తం నాలుగు రకాలైన జీవరాశులు ఉన్నాయి. రెండు భువర్లోకం భూలోకం పైన ఉంటుంది. ఇక్కడ సూర్య చంద్రగ్రహ నక్షత్రాదులు, అశ్విన్యాది నక్షత్ర సదృశ్యాలైన గ్రహరాశులు, సూక్ష్మ శరీరులైన కిన్నెర కింపురుష విద్యాధరులు ఉంటారు. మూడు సువర్లోకము లేదా స్వర్గలోకము భువర్లోకం పైన ఉంటుంది. ఇక్కడ అధిష్టాన దేవతలకు ఇంద్రాదులు, దిక్పాలకులు, వర్ష వాయువులు, ఐశ్వర్యాదులు ఉంటారు. వీరితో పాటు సాధ్యులు, మహర్షులు, గంధర్వులు, అప్సరసులు ఉన్నారు. వీరు కామరూపులై భోగాలను అనుభవిస్తూ ఉంటారు. వీరికి వృద్ధాప్యం, శరీర దుర్గంధాదులు ఉండవు. వీరిని క్షుప్రిసలు బాధించవు. వీరు అయోనిజులు కాబట్టి మాతృగర్భవాసం లేదు. నాలుగు మహర్లోకం. సువర్లోకం పైన మహర్లోకం ఉంటుంది. ఇక్కడ దేవతలు తపస్సు చేస్తూ ఉంటారు. ఎలాగైతే స్వర్గలోకంలోని దేవతలు దివ్య సుఖాలను అనుభవిస్తున్నారో అవన్నీ కూడా ఇక్కడ తపస్సు ద్వారా పరిపూర్ణంగా అనుభవిస్తూ ఉంటారు. ఐదు జనోలోకం. మహర్లోకం పైన జనోలోకం ఉంటుంది. దీనిని కొందరు సత్యలోకం అని కూడా అంటారు. ఏ స్త్రీ భర్త మరణానంతరం సహగమనం చేస్తారో ఆమె పవిత్ర శీల ప్రభావంతో ఆమె పతికి అన్యజన్మ ఉన్నప్పటికీ జన్మరాహిత్యం కలుగుతుంది. సతీపతులు ఇరువురు ఈ జనలోకంలో సుఖశాంతులతో వర్ధిల్లుతారు. ఇక్కడ అయోనిజ దేవతలు కూడా తపస్సు ఆచరిస్తూ ఉంటారు. తపోలోకం జనోలోకం పైన ఉంటుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు నివసించే వైకుంఠం, శివుడు నివసించే కైలాసం ఉన్నాయి. ఇక్కడ అయోనిజ దేవతలు నివసిస్తారు. పంచభూతాలు, పంచేంద్రియాలు వీరి ఆధీనంలో ఉంటాయి. మణిద్వీపం, స్కందలోకం ఇచ్చటనే ఉన్నాయి. ఈ లోకం సర్వదా సుగంధ ద్రవ్యాల సువాసనలతోటి శాంతియుతంగా సాంద్రానందంతో కూడి ఉంటుంది. భూలోకంలో ఎవరెవరు ఏ ఏ దేవతామూర్తులను ఉపాసిస్తారో ఆయా మూర్తుల రూపాలతోటి ఇక్కడ తపస్సు ఆచరిస్తూ ఉంటారు. ఈ రీతిగా వారు కల్పాంత కాలం అక్కడే ఉండి కర్మానుసారం భూలోకంలో తిరిగి జన్మించి మళ్ళీ పవిత్ర తపాలు ఆచరిస్తారు. ఎప్పుడు మహాప్రళయంలో సర్వం లయమవుతుందో అప్పుడు వీరు కూడా జన్మరాహిత్యం పొందుతారు.
ఏడు సత్యలోకం. తపోలోకం పైన సత్యలోకం ఉంది. ఇక్కడ సృష్టికర్త అయిన హిరణ్యగర్భుడు బ్రహ్మ అను ఒక అధికారిక పురుషుడు శ్రీ మహావిష్ణువు సూచనల మేరకు ఆ పదవిని అనేక అనేక కల్పానంతరం ఒక్కొక్కరు పొందుతారు. తమ ఆయువు తీరగానే బ్రహ్మలో లయమవుతారు. ప్రస్తుత బ్రహ్మకి మొదటి అర్ధభాగం తీరింది. భావి బ్రహ్మ శ్రీ ఆంజనేయ స్వామి. ఈ లోకంలో కూడా అనేక ఉపాసనలు చేసినవారు, వేదాంత విచారకులు, భూలోకంలో ఆత్మజ్ఞానం పొందినవారు, అసంఖ్యాకులకు మహర్షులు వేదాంత విచారణలు కావిస్తూ ఉంటారు. భూలోకానికి కింద ఉండేవి అధలోకాలు. ఒకటి అతలలోకం. ఇందులో అసురులు నివసిస్తూ ఉంటారు. వీరు సూక్ష్మ శరీరులు, భౌతిక సుఖలాలసులు కాబట్టి అధిక మద సంపన్నులు. రెండు వితలలోకం. అతలలోకం కింద ఉండేది వితలలోకం. ఇక్కడ ఆడకం అనే నది సువర్ణ జల ప్రవాహంతో నిండి ఉంటుంది. ఇక్కడ స్వర్గంలో అనేక భౌతిక సుఖాలతో పాటు ఈ నదీ ప్రవాహంతో స్వర్ణాభరణాలు చేసుకుని ధరిస్తారు. మూడు సుతలలోకం. వితలలోకం కింద ఉండేది సుతలలోకం. సప్త చిరంజీవులలో ఒకడైన మహాపురుషుడు బలిచక్రవర్తి ఇక్కడే ఉన్నాడు. ఆయన సర్వదా విష్ణు ధ్యాన పరాయణుడై శ్రీ మహావిష్ణువు ద్వార పాలకుడై కాపలా కాస్తూ ఉంటాడు. నాలుగు తలాతలలోకం. సుతలలోకం కింద ఉండేది తలాతలలోకం. ఈ లోకంలో పరమేశ్వరునితో సంహరించబడిన దానవేంద్రులైన త్రిపురాసురులు, దానవ శిల్పి అయిన మయుడు, మాయా విద్యలో నేర్పరులైన అసురులు, రాక్షసులు నివసిస్తారు. ఐదు మహాతలం. తలాతల లోకం కింద ఉంటుంది. ఇక్కడ క్రతుపుత్రులైన వినత కద్రువలు, కాద్రవేయులు అంటే సర్పాలు, సహస్రాది శిరస్సులతోటి కూడినవారై మహాబలవంతులై కామరూపధారులై తమ పత్నులతోటి కూడి ఉంటారు. ఆరు రసాతలం. మహాతలం కింద రసాతలం ఉంటుంది. ఇక్కడ అసుర రాక్షస శ్రేష్ఠులు, నివాత కావచులు, కాలకేయాదులు, సురారులైన అనేక రాక్షసులు ఉన్నారు. ఏడు పాతాళం. రసాతలం కింద పాతాళం ఉంది. ఇక్కడ నాగలోకాధిపతి అయిన వాసుకి మొదలగు సర్ప సమూహాలన్నీ కామరూపధారులై సుఖ సంతోషాలతోటి ఉన్నారు. మహాప్రళయ కాలంలో ఈ చతుర్దశ భువనాలు అన్నీ పరబ్రహ్మ అయిన శ్రీ మహావిష్ణువులో లీనమవుతాయి.